హాయ్ ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా వేల కిలోమీటర్ల కంచెను ఎందుకు నిర్మించింది? దాదాపు 5000 కిలోమీటర్ల పొడవైన కంచెను క్వీన్లాండ్ నుండి సౌత్ ఆస్ట్రేలియా వరకు నిర్మించారు. అదే దాదాపు లండన్ నుండి న్యూయార్క్ అంత దూరం. ఈ కంచె పక్కన నడవడం మొదలు పెడితే ఆ చివరి చేరడానికి దాదాపు మనకు 6 నెలల సమయం పడుతుంది. ఆస్ట్రేలియాను శత్రువుల నుంచి రక్షించడానికి ఈ కంచెను నిర్మించారా అంటే చుట్టూ సముద్రమే ఉంది. రెండు దేశాల మధ్య సరిహద్దు కోసం నిర్మించారంటే అదే కాదు, ఖండం మొత్తం ఒకే దేశం. మనుషులకు భయపడి కాదు, జంతువులకు భయపడి ఈ కంచెను నిర్మించారు. కొన్ని జంతువులు ఇటుపక్క రాకుండా ఈ ప్లాన్ వేశారు. అది ఇప్పుడు కాదు, 1800 సంవత్సరంలోనే ఆస్ట్రేలియన్స్ ఈ కంచెను నిర్మించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఒక అడ్డుగోడ కట్టాలనుకున్నారు. జీవనానికి అనుగుణంగా ఉన్న నగరాలు లైక్ మెల్బోర్న్ అండ్ సిడ్నీస్ని బాగా పొడిగా ఉండే భూభాగం నుండి వేరు చేయాలనుకున్నారు. అప్పట్లో వాళ్ళు చెక్క స్తంభాలను వాడి లోతుగా పాతి వాటిని నిలిపి 6 అడుగుల పొడవుండే కంచెను నిర్మించారు. కొన్ని ప్రదేశాల్లో అయితే ఈ కంచెను తాకితే కరెంట్ షాక్ తగిలేలా ఏర్పాటు చేశారు. ఈ కంచె సరిగ్గా ఉందో లేదో చూడ్డానికి కొందరు గార్డ్స్ని కూడా నియమించారు. వీళ్ళు దాదాపు 20 మంది ఉంటారు. గార్డ్స్కి రాత్రిపూట కనబడ్డానికి కంచెకి రెడ్ అండ్ వైట్ లైన్స్ ఏర్పాటు చేశారు. వీళ్ళు 24 గంటలు షిఫ్టులుగా మారి ఈ కంచెను పర్యవేక్షిస్తూ ఉంటారు. దీనికోసం సంవత్సరానికి సుమారు $750,000 ఖర్చు చేస్తారు. ఇంత పెద్ద కంచెను మెయింటైన్ చేయడానికి ఆ మాత్రం ఖర్చు అవుతుంది కదా. ఇంత ఖర్చు పెట్టేది దేనికోసమో తెలుసా? డింగో అనే జంతువు కోసం. మీరు డింగోల గురించి ఎప్పుడైనా విన్నారా? ఇవి చూడ్డానికి తోడేళ్లలాగా కనిపించే కుక్కలు. ఇవి అడవిలో వేగంగా కదిలే వేటగాళ్ళు. ఈ తోడేలు లాంటి జంతువులు ఆస్ట్రేలియాలో అతిపెద్ద మాంసాహార జీవులు. సింపుల్గా చెప్పాలంటే ఎపెక్స్ ప్రిడేటర్స్. ఇవి దక్షిణ క్వీన్లాండ్లోని రైతులను చాలా ఇబ్బందులు కలిగించేవి. ముఖ్యంగా గొర్రెలని ఇవి టార్గెట్ చేసి చంపి తినేవి. ఈ కంచె చాలా వరకు బాగానే పనిచేసింది. గొర్రెలని ఈ డింగోలకు బలవకుండా కాపాడింది. కానీ పూర్తిగా కాదు. కొన్ని డింగోలు ఎలాగో అలా ఆ కంచెను దాటి వచ్చేవి. ఇంకొన్నిసార్లు ఒంటెలు వచ్చి ఈ కంచెను నాశనం చేసేవి. అవును, ఆస్ట్రేలియాలో ఒంటెలు కూడా ఉంటాయి. అవి కూడా వేల సంఖ్యలో. మనిషి నిర్మించిన ఈ కంచె ఊహించిన దానికంటే ఎక్కువ ప్రభావం చూపించింది. డింగోలు ఈ కంచెను దాటి ఇటువైపు రావడం తక్కువయ్యాయి. దాంతో కంచె లోపల కంగారుల సంఖ్య ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో గొర్రెలకు కంగారులకు మధ్య ఆహారం కోసం పోటీ పెరిగింది.
కేవలం పెద్ద జంతువులకి కాదు, చిన్న జంతువులు, మొక్కలకు కూడా ఈ ప్రాబ్లం ఏర్పడింది. పెద్ద జంతువులు ఎక్కువగా పెరిగిపోవడంతో చిన్న మొక్కలు, చిన్న జంతువుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. భూసారం, భూమిలో పోషకాలు కూడా క్షీణించాయి. ఈ కంచె జంతువుల వలసకు, విత్తనాల వ్యాప్తికి కూడా అడ్డంగా మారింది. ఇసుక దిబ్బలపై గడ్డి తగ్గడంతో ఆ ప్రదేశమంతా ఎడారిలా మారిపోయింది. శాస్త్రవేత్తలు కంచె రెండు వైపులా ఉన్న కంగారులను పరిశీలించినప్పుడు లోపల ఉన్న కంగారు పిల్లలు సన్నగా, చిన్నగా ఉన్నాయని గమనించారు. కంచె అవతల ఉన్న కంగారులు పెద్ద కాళ్ళు, తలతో ఉన్నాయి. ఇది ఆహార లోపం కాదు. డింగోలతో ఉన్న కంగారులు బతకడానికి వాటితో పోరాడి పెరగాల్సి వచ్చింది. లోపల ఉన్నవి ఒత్తిడి లేకపోవడంతో నీరసంగా పెరిగాయి. ఈ తేడా తాత్కాలికమా లేక శాశ్వత జన్యుమార్పా అనేది శాస్త్రవేత్తలకు ఇంకా స్పష్టంగా తెలియలేదు. డింగోలు రాకుండా కంచె వేయడం ఆస్ట్రేలియన్స్కు హెల్ప్ అయిందా అనేది తెలుసుకునే ముందు అసలు ఈ డింగోలు ఆస్ట్రేలియాకు ఎలా వచ్చాయనేది తెలుసుకుందాం. డింగోలను ఒకప్పుడు ఆస్ట్రేలియాలో పెంపుడు జంతువుగా తెగ పెంచుకునేవారని కొందరు చెబుతున్నారు. కానీ ఇప్పుడు అవి తోడేళ్లు, హైనాల లాంటి అడవి జంతువులుగా మారిపోయాయి. ఇవి ఒంటరిగా వేటాడే సహజ నైపుణ్యం ఉన్నవి. కాబట్టి ఇప్పుడు వాటిని కంట్రోల్ చేయడం మనుషుల వల్ల సాధ్యం కాదు. అందుకే ప్రస్తుతానికి ఈ కంచెను తొలగించాలనే ఆలోచన వారికి లేదు. ఆస్ట్రేలియన్లు డింగోలను దూరంగా ఉంచడంలో చాలా కఠినంగా ఉన్నారు. కంచెను ఎవరైనా తెరిచి ఉంచితే, జంతువులు కాకుండా మనుషులే ఆ కంచెను తొలగిస్తే అప్పుడేమవుతుంది? కంచెను ఎవరైనా తెరిచి ఉంచితే 3 నెలలు జైలు శిక్ష విధిస్తారు. అదే కంచెను ధ్వంసం చేస్తే 6 నెలలు శిక్ష విధిస్తారు. ఈ శిక్షలన్నీ కఠినంగా అమలు చేస్తారు. ఆస్ట్రేలియాలో జంతువుల వల్ల ఏర్పడ్డ సమస్యలకు కంచెలు వాడటం ఇది మొదటిసారి కాదు. ఇంతకుముందు వారికి కుందేళ్ల సమస్య ఏర్పడింది. ఈ చిన్నగా క్యూట్గా ఉండే అందమైన కుందేళ్లు వ్యవసాయ భూములను, పంటలను నాశనం చేసేవి. అందుకే రావెన్స్ తోర్పే నుండి పార్డో స్టేషన్ వరకు 1100 మైళ్ళ పొడవైన కంచెను నిర్మించారు. అంటే 17,702 కిలోమీటర్లు. ఇది దృఢమైన, ప్రపంచంలోనే అతి పొడవైన కంచె. ఈ కుందేళ్ల సమస్య ఎలా మొదలైందంటే 1859లో థామస్ ఆస్టిన్ అనే వ్యక్తి కొన్ని కుందేళ్లను తీసుకొచ్చి అడవిలో విడిచిపెట్టాడు. అవి ఆస్ట్రేలియా స్థానిక జీవులు కావు కాబట్టి సహజ శత్రువులు వాటికి లేరు. ఈ కుందేలు బ్రతకడానికి పెద్దగా ఆహారం కూడా అవసరం లేదు. అవి గడ్డి తిని బతికేస్తాయి. దాంతో సంవత్సరానికి 4 సార్లు ఒక్కోసారి 5 పిల్లల్ని కనేవి. అలా వాటి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది.
1880లో ఈ కుందేళ్ల సంఖ్య పెరిగిపోవడంతో చాలా సమస్యలు ఎదురయ్యాయి. దాంతో స్థానికులు దీనికి ఒక పరిష్కారం కావాలి అనుకున్నారు. అధికారులు ఈ సమస్యను పరిష్కరించిన వారికి దాదాపు $2 మిలియన్ బహుమతి ఆఫర్ చేశారు. మొదట్లో ఎవరికీ అంతగా ఆలోచన రాలేదు. ఒక సంవత్సరం తర్వాత వారికి కంచె నిర్మించాలనే ఆలోచన వచ్చింది. ఈ కంచెల నిర్వహణ అంత సులభం కాదు. 500 మైళ్ళకు ఒక ఇన్స్పెక్టర్ ఉంటాడు. సైకిళ్ళు, ఒంటెలు, బగ్గీలతో పరిశీలించే బౌండరీ రైడర్లు ఉంటారు. కార్లు పనిచేయవిక్కడ. గరుకు భూమి వల్ల టైర్లు పంచర్ అవుతాయి. దాంతో ఒంటెలపై పెట్రోలింగ్ చేసేవారు. 1902కు వచ్చేసరికి చాలా కుందేళ్లు ఈ కంచెను దాటాయి. దాంతో 1906లో మరో కంచెను నిర్మించారు. కానీ ఇది కూడా పూర్తిగా పనిచేయలేదు. ఈ రోజు కూడా కుందేళ్లు ఆస్ట్రేలియా అధికారులకు తలనొప్పిగా ఉన్నాయి. ఇక డింగో ఫెన్స్ గురించి మాట్లాడుకుంటే ఇది అతి పొడవైంది, కానీ అతి వింతైంది కాదు. దీనికంటే బాబులాంటి కంచె ఒకటి ఉంది. అదే the aquarium fence, టర్కీలో ఉంది. ఇది చాలా వింతగా ఉంటుంది. 164 అడుగుల అక్వేరియం ఫెన్సింగ్ ఇది. ఈ గాజు కంచె ఒక ఖరీదైన విల్లా నుండి సముద్ర జీవులను నేరుగా అన్ని అంతస్తుల నుండి చూడగలిగేలా నిర్మించారు. ఇది ఒక అక్వేరియం లాంటిదే. చేపలు, ఆక్టోపస్లతో పర్యాటకులను ఆకర్షిస్తుంది. దీన్ని నిర్మించడం అంత సులభం కాదు. 13,000 అడుగుల ప్లేస్లో భూగర్భ పైప్ లైన్ ద్వారా ఏజన్ సముద్రంలో కలిపారు. ఇక్కడ వాటర్ కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంటుంది. దాంతో చేపలు హ్యాపీగా బ్రతుకుతాయి. ఇక్కడికి వచ్చిన విజిటర్స్ చూసి వెళ్ళిపోవాలి తప్ప చేపలను పట్టుకోవడం కానీ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం కానీ చేయకూడదు. ఇది గ్లాస్తో చేసిన అక్వేరియం. కొంచెం డ్యామేజ్ అయినా సరే పెద్ద సమస్యగా మారుతుంది. దీన్ని రక్షించడానికి 17 ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలను కూడా అమర్చారు. చాలా కూల్గా ఉంది కదా. మరో వింతైన కంచె న్యూజిలాండ్లో ఉంది. అదే బ్రాఫెన్స్. సెంట్రల్ ఒటాగోలో మీకు ఈ వింత కంచె కనిపిస్తుంది. ఈ కంచెకు బ్రాలను తగిలిస్తారు. అసలు ఈ పిచ్చికి పునాది ఎప్పుడు పడిందంటే 1999లో. ఈ కంచె దగ్గర కొందరికి 4 బ్రాలు ఈ కంచెకు వింతగా తగిలించి ఉండడం కనిపించింది. దీన్ని చూసిన వాళ్ళు షాక్ అయ్యారు. తర్వాత ఇక్కడికి ఎవరు వచ్చినా వారి బ్రాలను తీసి ఈ కంచెకు తగిలించడం మొదలుపెట్టారు. దీని పాపులారిటీ ఎంతగా పెరిగిందంటే రాను రాను ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడేది. ఇవి ఫ్రెండ్స్ ప్రపంచంలోని కొన్ని అద్భుతమైన కంచెలు, వాటికి సంబంధించిన స్టోరీస్. మీకు ఇందులో ఏ కంచె వింతగా అనిపించింది? డింగోలను ఆపిన కంచెన లేక బ్రాలను అలంకరించే వింత కంచెనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.